సామెతల గ్రంథం 10వ అధ్యాయం. ఈ అధ్యాయంలో దేవుని చిత్తాన్ని గురించి, పరిశ్రమ విలువలను గురించి, దేవుని నీతిని గురించి అనేక విషయాలు చర్చించబడినవి. మన నాలుక విషయం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. జీవిత గమ్యమేదో ఎరిగి యాత్రికులమైన మనం పరస్పర ప్రేమతో ప్రయాణం చేయాలి. ఈ అధ్యాయంలో రెండు ప్రాముఖ్యమైన మాటలు జ్ఞానము, నీతి. మొదటి వచనం సొలొమోను చెప్పిన సామెతలు. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరుస్తాడు, బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టిస్తాడు. జ్ఞానము, నీతి ఈ రెండూ యువకులకు అవసరమైన లక్షణాలు. జ్ఞానము గల వ్యక్తి నీతిని అనుసరిస్తాడు, నీతిమంతుడు జ్ఞానమందు ఎదుగుతాడు. జ్ఞానము గల కుమారులు తల్లిదండ్రులను సంతోషపరుస్తారు. తమ సంతానం జ్ఞానహీనులైతే తల్లిదండ్రులకు ఎంతో దుఃఖం. 5వ వచనం, వేసవికాలమున కూర్చుకునేవాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలమందు నిద్రించే కుమారుడు సిగ్గుపరిచేవాడు. దేవుడిచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకోవాలి. 8వ వచనం, జ్ఞానచిత్తుడు ఉపదేశాన్ని అంగీకరిస్తాడు, పనికిమాలిన వదరుబోతు నశిస్తాడు. అనగా మంచి కుమారుడు విధేయుడు. 14వ వచనం, జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకుంటారు, మూఢుల నోరు అప్పుడే నాశనం చేస్తుంది. 13, 21 వచనాలు. వివేకుని పెదవులయందు జ్ఞానము కనపడుతుంది, బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగినది. నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశిస్తాయి, బుద్ధి లేకపోవడం చేత మూఢులు చనిపోతారు. 31వ వచనం, నీతిమంతుని నోరు జ్ఞానోపదేశములు పలుకుతుంది, మూర్ఖపు మాటలు పలికే నాలుక పెరికివేయబడుతుంది. అంతేకాదు, బుద్ధిమంతుడైన కుమారుడు ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మౌనంగా ఉండాలో ఎరిగినవాడు. 19వ వచనం, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడు. పాపముతో చెర్లాటలాడకూడదు. 23వ వచనం, చెడు పనులు చేయటం బుద్ధిహీనునికి ఆటగా ఉన్నది, వివేకికి జ్ఞాన పరిశ్రమ చేయటం అలాంటిదే. బుద్ధిమంతుడు సర్వకాల సర్వావస్థల్లో దేవునికి విధేయుడు. నీతిమంతుడైన యువకుడు దేవుని కాపుదలలో భద్రంగా ఉంటాడు. అతని అక్కరలన్నీ తీరుతాయి. 2, 3 వచనాలు. భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి రక్షిస్తుంది. యెహోవా నీతిమంతుణ్ణి ఆకలిగొననీయడు, భక్తిహీనుని ఆశను భంగం చేస్తాడు. 24, 25 వచనాలు.
భక్తిహీనుడు దేనికి భయపడతాడో అదే వాని మీదికి వస్తుంది. నీతిమంతులు ఆశించేది వారికి దొరుకుతుంది. సుడిగాలి వీచగా భక్తిహీనుడు నిలవడు. నీతిమంతుడు నిత్యము నిలిచే కట్టడము వలె ఉన్నాడు. మరో మాట, దేవుడు అతణ్ణి జీవమందు మరణమందు కూడా ఆశీర్వదిస్తాడు. 6, 7 వచనాలు. నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదాలు వస్తాయి. బలాత్కారము భక్తిహీనుడి నోరు మూసివేస్తుంది. నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. భక్తిహీనుల పేరు అసహ్యం పుట్టిస్తుంది. ఇలాంటి బుద్ధిమంతుని మాటలు జీవం పుట్టిస్తాయి. 11వ వచనం. నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలాత్కారాన్ని మరుగుపరుస్తుంది. 20, 21 వచనాలు. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికిమాలినది. నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశిస్తాయి. 31, 32 వచనాలు. నీతిమంతులు జ్ఞానోపదేశం చేస్తారు, వారి పెదవులు ఉపయుక్తమైన సంగతులు పలుకుతాయి. 16వ వచనం. నీతిమంతుని కష్టార్జితం జీవదాయకం, భక్తిహీనునికి వచ్చే రాబడి పాపం పుట్టిస్తుంది. నీతిపరుడి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, పని సఫలమవుతుంది, అభివృద్ధి చెందుతుంది. 30వ వచనం. నీతిమంతుడు ఎన్నడూనూ కదిలించబడడు, భక్తిహీనులు దేశములో నివసింపరు. నీతిమంతుల భవిష్యత్తు క్షేమకరం, ఆనందమయం. 28వ వచనం. నీతిమంతుల ఆశ సంతోషం పుట్టిస్తుంది, భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది. సోదరుడా, సోదరి, నీవు నీతిమంతుడివైతే, జ్ఞానివైతే నీ నోటి మాటల్లో నీ నీతి జ్ఞానము ఉట్టిపడుతాయి. అంతేకాదు, నీ క్రియలలో నీ నీతి జ్ఞానములు తేటగా కనిపిస్తాయి. నీతిమంతుని మాటలు ఆశీర్వాదకరమైనవి, అతని మాటలలో జీవపు ఊట ఉబికి వస్తుంది. నీతిమంతుడు జ్ఞానాన్ని సేకరించుకుంటాడు, అమూల్యమైన మాటలు పలుకుతాడు, ఉపదేశిస్తాడు. జ్ఞానోపదేశం అతని నోటి నుండి వెలువడుతుంది. సోదరీ సోదరులారా, నాలుక విషయమై దేవుడు ఎన్నో విధాలుగా మనకు హెచ్చరికలు చేస్తున్నాడు. కొలసీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ప్రతి మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరమివ్వాలో అది మీరు తెలుసుకోటానికి మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగా కృపాసహితముగా ఉండనీయండి.
యాకోబు పత్రికలో నాలుకను గురించి ప్రస్తావిస్తూ భక్తుడు అన్నాడు, నాలుక అగ్నిలాంటిది, నాలుకను సాధు చేయడం కష్టం. దేవుడే మన నోటికి కళ్ళెం పెట్టాలి, లేకపోతే ఈ నాలుక మూలంగా సర్వశరీరం మలినమైపోతుంది. ప్రియ సోదరీ సోదరులారా, సామెతల గ్రంథం 10వ అధ్యాయం నుండి 19వ అధ్యాయం వరకు సొలొమోను స్వయంగా రచించిన సామెతలు. ఈ అధ్యాయంలో కుమారులు రెండు విధాలుగా ఉన్నారు. ఒకడు బుద్ధిమంతుడు, మరొకడు బుద్ధిహీనుడు. తప్పిపోయిన కుమారుని కథలో తండ్రికి ఇద్దరు కుమారులు. ఒకడు ఇంట్లో ఉన్నాడు, ఇంకొకడు బయటికి వెళ్లి తప్పిపోయాడు. ఇస్సాకు ఇద్దరు కుమారులను చూడండి, యాకోబు, ఏశావు. ఏశావు మూలంగా తల్లికి ఎంతో బాధ. అతడు అన్యస్త్రీలను పెండ్లాడాడని తల్లి బాధపడింది. భక్తిహీనుల ధనము వారికి లాభకరము కాదు. గెహజీ ఎంతో లాభం సంపాదించాడు, కాని కుష్ఠురోగం ప్రాప్తించింది. లూకా సువార్త 12వ అధ్యాయం 20వ వచనంలో దేవుడన్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం పోతుంది, నీవు సిద్ధపరిచినవి ఎవరివవుతాయి? దేవుని ఎడల ధనవంతుడు కాక తన కోసమే సమకూర్చుకునేవాడు అలాగే ఉంటాడు. భక్తిహీనుల ధనం ఎందుకు కొరగాదు. నీతి మరణం నుండి రక్షిస్తుంది. నోవహును అలాగే రక్షించింది, అతడు నీతిమంతుడు. దానియేలును సింహాల నోటి నుండి రక్షించింది. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే ముగ్గురు హీబ్రూ పిల్లలను అగ్నిగుండం నుండి రక్షించింది. అలాగే నీతి కొరకై హింసింపబడే వారిని దేవుడు కాపాడతాడు. పరలోక రాజ్యం వారిదే అంటున్నాడు. దేవుడు నీతిమంతుణ్ణి ఆకలిగొననీయడు. ఏలియాకు కాకుల ద్వారా ఆహారం పంపించాడు. 2 సమూయేలు 17వ అధ్యాయంలో దావీదు అతని అనుచరులు అలసిన వారై ఆకలిగొని దప్పిగొని ఉండగా అప్పుడు వారికి కావలసిన భోజనం అనుకోకుండా ప్రజలు వారికి తెచ్చిపెట్టారు. మీకు జ్ఞాపకం ఉందా? యోసేపు రాబోయే కరువు సంవత్సరాల కోసం సమృద్ధిగల సంవత్సరాలలోనే ధాన్యం గిడ్డంగులలో నిలువ చేశాడు. బుద్ధిమంతుడు ముందు చూపుతో పనిచేస్తాడు. కష్టించి పనిచేసే కుమారుడే బుద్ధిమంతుడు. నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదాలు వస్తాయి. అనగా ఇది దేవుని అభిషేకం. ఆయన అభిషేకం నీతిమంతులపైన ఉంటుంది. నీతిమంతుని జ్ఞాపకం ఆశీర్వాదకరం. మరియా యేసుప్రభువును అత్తరుతో అభిషేకించినప్పుడు ప్రభువు మార్కు సువార్త 14వ అధ్యాయం 9వ వచనంలో ఏమన్నాడు? సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటించబడుతుందో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థముగా ప్రశంసించబడుతుంది.
సామెతలు 10వ అధ్యాయం 7వ వచనంలో భక్తిహీనుల పేరు అసహ్యము అని చెప్పబడింది. అంటే కుళ్ళు, కంపు అని అర్థం. చరిత్రలో బిలాము పేరు ఎలాంటిది? అలాగే అహాజు రాజు ఎలాంటివాడు? అతల్యా ఎటువంటి రాణి? హేరోదు పేరులో ఎంతో దుర్వాసన ఉంది. భక్తిహీనుల పేరు నిజంగా అసహ్యమే. 8వ వచనంలో జ్ఞానచిత్తుడు ఉపదేశాన్ని అంగీకరిస్తాడు అని ఉంది. అబ్రహాము జ్ఞానచిత్తుడు, దేవుడు చెప్పినట్లే చేశాడు. అలాగే దావీదు దేవుని చిత్త ప్రకారమే జరిగించాడు. 12వ వచనం, పగ కలహమును రేపుతుంది, ప్రేమ దోషాలన్నిటినీ కప్పుతుంది. పగ, ద్వేషం ప్రతీకారాన్ని కోరతాయి. కక్ష సాధింపు మనస్తత్వం వలన శత్రుత్వం ఇంకా ఎక్కువవుతుంది. 15వ వచనం, ధనవంతుని ఆస్తి వానికి ఆశ్రయపట్టణం, దరిద్రుని పేదరికం వానికి నాశనకరం. ధనికుడు పేదవాడు ఇహలోకములో ఎలా ఉంటారో ఈ వచనం చూపుతోంది. కాని పరలోకంలో ఈ స్థితిగతులు తారుమారు కావచ్చు. 17, 18 వచనాలు, ఉపదేశాన్ని అంగీకరించేవాడు జీవమార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పుతాడు. 22వ వచనం, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిస్తుంది, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. బైబిలులోని ముగ్గురు వ్యక్తులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుని ఆశీర్వాద బలం చేత వృద్ధి చెందారు. 26వ వచనం, సోమరి తనను పనిలో పెట్టుకునేవారికి పండ్లకు పులుసు వంటివాడు, కండ్లకు పొగ వంటివాడు. పండ్లు పులిసిపోతే ఎంత బాధ, అలాగే పొగ కండ్లలోకి పోతే ఎంత కష్టం. ప్రియ సోదరీ సోదరులారా, తల్లిదండ్రులు తమ పిల్లలను గురించి అతిశయించేటట్లు యువకులు ప్రవర్తించాలి. అదే తల్లిదండ్రులకు పుత్రోత్సాహం. క్రీస్తు నీతి మనలను నీతిమంతులనుగా చేసింది. మనము నశింపక నిత్యజీవము పొందునట్లు దేవుడు మనకు క్రీస్తును అనుగ్రహించాడు. ఈ అధ్యాయంలో 4వ వచనంలో బద్ధకముగా పనిచేసేవాడు దరిద్రుడవుతాడు, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడవుతాడని ఉంది. 8వ వచనంలో పనికిమాలిన వదరుబోతు నశిస్తాడని ఉంది. నెబుకద్నెజరు దానియేలు సలహాలు పాటించి అభివృద్ధి చెందాడు. బెల్షస్సరు అలా కాకుండా మూర్ఖుడై నశించాడు. 10వ వచనం, కనుసైగ చేసేవాడు వ్యధ పుట్టిస్తాడు, పనికిమాలిన వదరుబోతు నశిస్తాడు. కంటికి నోటికి ఉన్న సంబంధం గమనించారా? అతని చూపులకు మాటలకు పొందిక ఉండదు. ఈ వచనం మనకు ఇస్కరియోతు యూదాను జ్ఞాపకం చేస్తున్నది.
ప్రియమైన రబ్బూనీ అంటూ యేసును ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే ఆయనను సిలువకు అప్పగించాడు. 13వ వచనంలో బుద్ధిహీనుని వీపునకు బెత్తమే తగింది అంటున్నాడు. ఈ మాట అంటున్నప్పుడు సొలొమోను తన కుమారుడైన రెహబామును గురించి ఆలోచిస్తున్నాడు. అతడు పెద్దల సలహా వినక చెడు సహవాసాలు పట్టి పాడైపోయాడు. జ్ఞాని అధిక జ్ఞానాన్ని సమకూర్చుకుంటాడు, అజ్ఞాని రాను రాను మూర్ఖుడైపోతాడు. కయీను హేబెలు కథ మీరు విన్నారు కదా. అతడు గొర్రెల కాపరి. హేబెలు ఒక గొర్రెను బలి ఇవ్వడానికి తెచ్చాడు. కాని కయీను తిరుగుబాటుదారుడు, పొలం పంటలో కొంత తెచ్చాడు. కయీను శరీరానుసారి, హేబెలు ఆత్మ సంబంధి. రోమాపత్రిక 8వ అధ్యాయం 6వ వచనం, ఆత్మానుసారమైన మనస్సు జీవము సమాధానము, శరీరానుసారమైన మనస్సు మరణము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంచుతారు. దేవుడు శరీరానుసారులతో సహవాసము చేయడానికి ఇష్టపడడు. సామెతలు 10వ అధ్యాయం 16వ వచనం ఇదే సత్యాన్ని వెల్లడి చేస్తుంది. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలిగే రాబడి పాపాన్ని పుట్టిస్తుంది. 17వ వచనం అబ్షాలోముకు ఈ వచనం వర్తిస్తుంది. ఉపదేశమును అంగీకరించేవాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పుతాడు. అలా దారి తప్పినవాడే అబ్షాలోము. అబ్షాలోము గద్దింపునకు లోబడలేదు. తన తండ్రికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి రాజ్యాన్ని అపహరించడానికి కుట్ర పన్నాడు. ఇక 18వ వచనం చూడండి. కొందరు మనకు స్నేహితులై ఉన్నట్లుగానే నటిస్తారు గాని వారి అంతరంగంలో పగ ఉంటుంది. కొండెములు ప్రచురం చేసేవాడు బుద్ధిహీనుడు. లేవియకాండం 19వ అధ్యాయం 16వ వచనం, నీ ప్రజలలో కొండెములాడుతూ ఇంటింటికి తిరగకూడదు, నీ సహోదరునికి ప్రాణహాని చేయడానికి చూడకూడదు. నేను యెహోవాను. నీ హృదయంలో నీ సహోదరుని మీద పగపట్టకూడదు. నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండునట్లు నీవు తప్పక వాణ్ణి గద్దించాలి. ముఖస్తుతి చేయకూడదు, మనుష్యులను ఊరికే పొగడకూడదు. కొండెములు అపనిందలు ప్రచారం చేయకూడదు. యోవాబు ఎలాంటివాడు? అతడు అబ్నేరుకు స్నేహంగా ఉన్నట్లే నటించాడు. పట్టణం వెలపలికి అతణ్ణి తీసుకువెళ్లి చంపాడు.
ప్రియ సోదరీ సోదరులారా, సమూయేలు నీతిమంతుడు. అతని పెదవులు అనేకులకు ఉపదేశించాయి. కాని సౌలు బుద్ధి లేకపోవడం చేత మూఢుడై నశించాడు. కొందరు ఐశ్వర్యంతో తులతూగుతుంటారు. అయితే జీవితంలో చిట్టచివరి స్థితిలో అంతా శూన్యమనిపిస్తుంది. దేవుని ఆశీర్వాదం ఐశ్వర్యమిస్తుంది. నరుల కష్టం మాత్రమే ఆశీర్వాదానికి మూలం కాదు. క్రైస్తవ విశ్వాసులు ఉన్నత నైతిక ప్రమాణాలు పాటించాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదం ఎల్లకాలం నిలిచి ఉంటుంది. వివేకి జ్ఞాన పరిశ్రమ ప్రశంసనీయమైంది. సోమరులు తమ యజమానులకు సమస్యలు సృష్టిస్తారు. దేవుడు మనకు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము అనుగ్రహించాడు. ఇదే కొత్త నిబంధన ఆర్థిక శాస్త్రం. నీతిమంతుడు కదిలించబడడు. ఈ సత్యాన్ని చరిత్ర చెప్పకే చెబుతోంది. భక్తిహీనులు దేశంలో నివసించరు. ఎందరో ఫరోలు వచ్చారు పోయారు. వారిని జ్ఞాపకం చేసుకోవడానికి ఎవ్వరూ ఇష్టపడరు. కాని నీతిమంతులు ఎల్లప్పుడూ మన జ్ఞాపకంలో ఉంటారు. వారిని మనము మరచిపోలేము. యేసుక్రీస్తును ప్రతిక్షణము జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆయన మన రక్షకుడు. ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన యందు విశ్వాసమును బట్టి నీతిమంతులైన వారు ఎన్నడూ కదిలించబడరు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈ అధ్యాయం మనకెన్నో సత్యాలను నేర్పింది. నైతిక జీవితంలో దేవుడు నిర్ణయించిన ప్రమాణాలు మన ఆనందానికి హేతువులు. మన మనోభావాలకు అతీతమైన నీతి క్రీస్తునందు మనకు లభించింది. సామెతల్లో ప్రతిసారీ ఒక మంచి వ్యక్తిని చూపి వెంటనే ఒక చెడ్డ వ్యక్తిని కూడా రచయిత మనకు చూపుతాడు. దుష్టుడు తాత్కాలికంగా అభివృద్ధిలో ఉన్నట్లు కనిపించవచ్చుగాని అంతిమ విజయం నీతిమంతునిదే. దేవుడు ఇశ్రాయేలుకు వాగ్దానం చేసిన రాజ్యం శ్రేయోరాజ్యం. ఆ రాజ్యములో ఎవ్వరూ ఆకలిగొనరు. సామెతలు 10వ అధ్యాయం 3వ వచనం, దేవుడు నీతిమంతుణ్ణి ఆకలిగొననీయడు. ఇది దేవుని రాజ్యంలో ప్రవర్తిల్లే ఆశీర్వాదం. ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయం 17 నుండి 22వ వచనం వరకు ఇది దేవుని రాజ్య ఆదర్శం. ఈ రాజ్యంలో న్యాయం ప్రవర్తిల్లుతుంది. విధవరాండ్రకు అన్యాయం జరగదు. బీదలకు కడుపు నిండా అన్నం దొరుకుతుంది. ధనవంతులు బీదలను వేధించరు. సర్వప్రజలు సమృద్ధిలో జీవిస్తారు. అది శ్రేయోరాజ్యం. సామెతల గ్రంథంలో ఉపదేశించబడిన ఆర్థిక సూత్రాలు అన్ని కాలాలకు వర్తిస్తాయి.
ధనం ప్రజా సంక్షేమానికి వినియోగమవ్వాలి. ధనాన్ని దుర్వినియోగం చేయరాదు. దాతృత్వం గొప్ప సుగుణం. దుర్లాభాపేక్ష తగదు. ఇతరుల అక్కరలను గుర్తించాలి. ఆర్థికమైన ఇబ్బందులు అజాగ్రత్త వలన కొని తెచ్చుకోకూడదు. లంచాలు పుచ్చుకోకూడదు. బీదలకు సహాయం చెయ్యాలి. అనవసరంగా ప్రతిదానికి బాకీలు చేయకూడదు. సామెతల గ్రంథంలోని నైతిక సూత్రాలు కాలదోషం పట్టనివి. దైవాశీస్సులు. ఆమేన్.